హాయ్ అందరికీ, welcome to my channel. మేమైతే ఇల్లు మారాము, 3 రోజులైంది. ఇప్పుడు నేను నా మొక్కల్ని ఎలా అరేంజ్ చేసుకున్నానో చూపిస్తాను. ఇంకా అరేంజ్ చేసుకోలేదు, చేసుకోవాలి. అలాగే ఇప్పటి నుంచి నాది ఇంకా బాల్కనీ గార్డెన్ కాదు, terracegarden అవుతుంది. ఎందుకంటే ఇక నుంచి నేను టెర్రస్ మీద మొక్కల్ని చూపిస్తాను, అందుకే terracegarden అంటున్నాను. ఇప్పుడు ఇంకా నేను మొక్కల్ని ఎలా అరేంజ్ చేసుకుంటున్నానో చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ కనిపిస్తున్న మూటలో అయితే మట్టి ఉంది. మట్టి మాత్రమే కాదు, ఇందులో కూరగాయ తొక్కలు, ఇంకా పేపర్ ముక్కలు, ఎండాకులు ఇలాంటి మొత్తం కలిపిన మిశ్రమం అన్నమాట ఇది. ఇదంతా నేను ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఉన్నప్పుడే ఈ మూటలో వేసి పెట్టాను. వేరే కుండీలలో మొక్కలు లేకుండా ఖాళీగా ఉన్న కుండీలలో మట్టి అంతా ఈ సంచిలోకి పెట్టాను అనమాట. ఇల్లు మారినప్పుడు ఈజీగా ఉంటుంది తీసుకెళ్ళడానికి అని. ఇప్పుడు ఈ మట్టి మొత్తము ఖాళీగా ఉన్న కుండీలలోకి మార్చుకోవాలి. ఇంకా చిన్న కుండీలుగా ఉన్న వాటిని మొక్కలు ఈ ఖాళీ పెద్ద కుండీల్లో కూడా మార్చుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఖాళీగా ఉన్నవి మొక్కలు ఉన్నవి. ఇంకా ఇప్పుడు ఈ పని అయితే చేయాలి. ముందుగా ఆ మట్టి మొత్తం ఇలా వెడల్పాటి సంచి మీద పరుచుకున్నాను, మధ్యలో ఎక్కడైనా తడిగా ఉన్నా అంతా ఆరిపోవడానికి కోసం. అలాగే ఇప్పుడు ఈ తొక్కలు ఇంకా పేపర్ ముక్కలు ఏమీ లేకుండా ఈ మట్టిని మొత్తం జల్లించుకున్నాను అనమాట. ఇలా రావడానికి మట్టి మాత్రమే బాగా గుల్లగుల్లగా ఉంది చూసారా. ఇలా మట్టి కోసం ఆ తొక్కలు అవన్నీ జల్లించుకున్నాను. అవన్నీ కంపోస్ట్ అవడానికి ఇంకా టైం పడుతుంది. అంతలోపు ఈ జల్లించుకున్న మట్టిలో ఆకుకూరలు విత్తనాలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ మట్టిని కూడా చిన్న చిన్న బాక్సుల్లో పెడుతున్నా. ఇక్కడ థర్మాకోల్ బాక్స్ కనిపిస్తుంది అది, ఇంకా ఈ పెరుగు బకెట్, ఇలాంటి 3 రెడీ చేసి పెట్టుకున్నా. కింద ఇలా రంధ్రాలు చేసి పెట్టుకున్నాను. వాటిల్లోకి ఇంకో థర్మాకోల్ బాక్స్ ఉంది. మొత్తం వీటన్నిటిలోకి ఈ మట్టిని ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను విత్తనాల కోసం. ఇప్పుడైతే ఆకుకూరల విత్తనాలు వచ్చేసి ధనియాలును ఇంకా మెంతికూర విత్తనాలు వేస్తున్నా. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. మరి పై వరకు అయితే పోసుకోలేదు మట్టి, ఎందుకంటే ఆకుకూరలకి సగం వరకు చాలు కదా. ఇంకా మెంతులు, ఇందులో మెంతులు అయితే చల్లుతున్నా. ఇంకొక దాంట్లో ధనియాలు బద్దలుగా చేసుకున్నాను అనమాట. గింజల్ని కాస్త నలిచి బద్దలుగా చేసుకున్నాను. ఈ థర్మాకోల్ బాక్స్లోకి గింజలు పోసేస్తున్నాను ఇప్పుడు. మళ్ళీ దానిపైన మొత్తం గింజలు కనిపించకుండా మట్టి చల్లేసాము. ఇంకొక బాక్స్లోకి మెంతి గింజలు అనమాట, మెంతులు వేస్తున్నాను. అన్నీ గింజలు చల్లేసి మళ్ళీ ఈ గింజలు కనిపించకుండా దీనిపైన కూడా మట్టి చల్లుకున్నాను.
ఇంకా పెరుగు బకెట్లు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా ధనియాలే చల్లుదాం అనుకుంటున్నా. ధనియాలే ఉన్నాయి, మెంతులు దీంట్లోకే సరిపోయాయి. ఇంతకుముందు నేను మెంతులు పెట్టేప్పుడు చిన్న ఐస్ క్రీమ్ డబ్బా ఒకటి ఉంటే అందులో పెట్టాను కదా, అయితే మొలకలు వచ్చి మళ్ళీ వాడిపోయాయి అని చెప్పాను. అంటే అందులో కింద కంపోస్ట్ కోసం పుల్లలు అవి పెట్టాను, అందుకోసం అలా అయిందేమో. ఎందుకంటే కంపోస్ట్ అయినప్పుడు వేడి రిలీజ్ అయ్యి అందువల్ల ఏమన్నా ఆకుకూర వాడిపోయింది అనుకుంటున్నాను. అందుకే ఈసారి జల్లించుకొని కేవలం మట్టి ఉన్న దాంట్లో మాత్రమే గింజలు పోసి పెడుతున్నా. ఈసారి ఎలా వస్తాయో చూడాలి. ఇంకా ఈ బకెట్లలో కూడా ధనియాలే చల్లేసాను. మళ్ళీ అన్నిటి మీద నీళ్ళైతే చిలకరించుకున్నాను, చేతితోనే చిలకరించుకున్నా. ఒకేసారి పోస్తే గింజలు బయటకు వస్తాయి కదా, అందుకని ఒక జగ్గులో తీసుకొని చేతితో కొన్ని కొన్ని చిలకరించుకున్నాను మొత్తం తడిసేలాగా. కిందకైతే బాగా నీళ్లు కారిపోయాయి అనమాట. ఆ విధంగా చిలకరించుకున్నా మొత్తం బాగా తడిసేలాగా. ఈ వీటిలో మెంతులు మాత్రం తొందరగానే వస్తాయి, ఒక 3 రోజుల్లో మొలకొస్తాయి. ధనియాలు మాత్రం ఒక వారం పైనే పడుతుంది టైము. మళ్ళీ మొలకలు వచ్చాక వీడియో తీసి పెడతాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులు సందేహాలు ఉంటే కూడా కామెంట్లో చెప్పండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.